ఇంటిలో నమ్మకంగా ఉండగలుగుతున్నామా? ఇంటిలో యథార్థమైన బ్రతుకు బ్రతుకుచు నమ్మకముగా బ్రతకగలుగుతున్నామా? భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య, ఒకరి ఎడల ఒకరు నమ్మకముగా కలిగి జీవించగలుగుతున్నామా? జీవించలేము. కారణం ఏంటంటే ఈ లోకములో ఉన్న గలిబిలులు, దుష్ట క్రియలు, దుష్ట సాంగత్యము, దుష్ట ఆలోచనలు మనలను నమ్మకముగా ఉండనీయకుండా దూరపరిచి, నమ్మకానికి దూరపరిచి అపనమ్మకస్తులుగా చేసేస్తుంది. దీనిని దూరపరుచుకోవాలి అంటే మొదట దేవునితో నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయం పదో వచనంలో అంటున్నాడు, మరణము వరకు నమ్మకముగా ఉండుము. ప్రార్థనా జీవితం కలిగి, భక్తి జీవితం కలిగి, వాక్య జీవితం కలిగి ఉండాలని పిల్లలకు అదే బోధిస్తున్నాం. ఇక ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా దేనికి భయపడకుండా, వెరయకుండా, జడవకుండా, ఎవడైనా బండి వేసుకొచ్చి గుద్దుతాకు చూసినా జడవకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేసుకునే వాళ్ళు ఎలా ఉంటారు? నమ్మకంగా ఉండాలనే ఉద్దేశము బిడ్డలకి బోధిస్తున్నాం. దేవునికి స్తోత్రం. గొడవ జరుగుతుంటే ఎవడరా పిల్లలు గుద్దుతా మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నాం అని ఒక మాట గట్టిగా మాట్లాడే వాళ్ళు దొరకలా మనకి. ఒంటరి వాళ్ళు అయిపోయాం. ఆ టైంలో దేవుడే మనకు తోడుగుండి మనల్ని నడిపించాడు. దేవునికి స్తోత్రం. అందరూ చూస్తున్నారు, ఇప్పుడు అదే జరుగుతుంది లోకంలో కూడా. ఎవడైనా కుక్క కరుస్తున్నా, ఎవడైనా దేని కింద పడి చనిపోతున్నా అట్లా కళ్ళు అప్పగించి చూస్తున్నారు. మనుషుల్ని చేయి పట్టుకుని పైకి లేపి నడిపించడానికి ఇష్టపడట్లేదు. అయ్యా అదొక ఆలోచన అన్నమాట. ప్రజలకి పైశాచిక ఆనందం. ఎవడైనా పడిపోతే, ఎవడైనా సుడిగుండంలో చుట్టుకుపోతే, ఎవడైనా గొడవల్లో చిక్కుపోతే మాకెందుకులే అని వదిలేసి మాకు సంబంధం లేదు అని గలిబిలీలు సృష్టించుకునే లోకం అయిపోయింది. ప్రేమ కలిగించి కల్మషం లేకుండా బ్రతికే మంచి దినాలు లేకపోయినాయి. అక్రమములు పెరిగిపోయి ప్రేమ చల్లారిపోయింది. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండలేకపోతున్నారు. ఇవన్నీ అనుభవాలు దేవుడు మనకే నేర్పుతున్నాడు. కారణం ఏంటంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని ఆయన కోరిక. గమనించండి, ఈ వేదనలో కూడా దేవుడు మరి నన్ను, నా కుటుంబాన్ని, నా జీవితాన్ని, నా బిడ్డలను భద్రపరుస్తున్న దేవుడు. ఆయన కృపలో మా బాధలు, శోధనలు, సమస్యలన్నిటినీ కాపాడుతున్న దేవుడు. కేవలం మరి సేవ నిమిత్తమే, పరిచర్య నిమిత్తమే ఈ ప్రాంతం వచ్చాము. మేము పరిచర్య జరిగిస్తున్నాం. గలిబిలీలు సృష్టించి మమ్మల్ని పతనం చేయాలని చూసినప్పటికీ మరి కొంతమంది దేవుని బిడ్డలను ఎన్నుకుని దేవుడు మమ్మల్ని ఇలా నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది దేవుని బిడ్డలను ఎన్నుకుని మమ్మల్ని ఇలా నిలబెట్టుకున్నాడు. అందుకే దేవుని ఎడల నమ్మకము కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం. నమ్మాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి. ఎవరు నమ్ముతున్నాం మనము? మనుషులను నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రం. మనుషులు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోతారు. ఏదో లాభం కొరకు లాభం ఆశించి నమ్మకం చూపిస్తారు. ఎవరిని ఏదో కోరిక కలిగి ఉండి నమ్మకం చూపిస్తారు. అందుకే దేవుడు అంటున్నాడు, మనుషులను నమ్ముట కంటే గొప్పవారు అనుకుంటున్నారేమో, రాజులు అధికారులు ఉన్నారనుకుంటున్నారేమో. రాజులను నమ్ముట కంటే రాజులు కూడా మోసం చేస్తారు.
నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, దేవునిని నమ్ముట మేలు. దేవునికి స్తోత్రం. నమ్మాలి. ఎవరు నమ్మాలి? దేవుని నమ్మాలి. నమ్మి బాప్తిస్మము తీసుకున్నవాడు రక్షింపబడతాడు అని కూడా రాయబడి ఉంది. మార్కు సువార్త పదహారు పదహారులో నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. దేవునికి స్తోత్రం. ఎవరు నమ్మాలి? దేవుణ్ణి నమ్మి. పాస్టర్ గారిని కాదు, ఏమండి, మరి రాజులను కాదు, మనుషులను కాదు, గనులను కాదు, ధనమున్న వారిని కాదు నమ్మేది, గొప్పవారిని కాదు, సినీ యాక్టర్ని కాదు నమ్మేది. దేవుణ్ణి నమ్మాలి. నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వారికి శిక్ష విధింపబడును.
ఆయన నామమందు నమ్మిక కలిగి జీవము పొందినట్లుగా జీవించాలి. దేవునికి స్తోత్రం. ఆయన నామమును నమ్ముట వలన జీవము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనం, యేసు దేవుని కుమారుడని క్రీస్తుని మీరు నమ్మునట్లు,
క్రీస్తుని మీరు నమ్మునట్లును, నమ్మిన ఆయన నామమందు జీవం పొందునట్లునని
ఆ నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లును, యేసు దేవుని కుమారుడైన క్రీస్తుని మీరు నమ్మునట్లును,
జీవం పొందునట్లు మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును
ఆ నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లును ఇది రాయబడిను.
ఇవి వ్రాయబడెను.
దేవునికి స్తోత్రం. దయ్యములు కూడా నమ్ముచున్నవంట. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అంటున్నాడు, మనుషులు నమ్మటం కాదు, దయ్యములు కూడా నమ్ముచున్నవి దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారని. నమ్మలేదా? దయ్యములు కూడా గడగడ వనకలేదా యేసుక్రీస్తు వారు వచ్చేటప్పుడు? యేసుక్రీస్తు వారి శిష్యులు అపోస్తుల పరిచర్యలో దేవుని సేవకులు నడిచొస్తుంటే సర్వోన్నతుడైన దేవుని కుమారుని సేవకులు ఇరుగో అని చెప్పి దయ్యాలు కూడా నమ్మి గడగడ వణికినట్లు దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవునికి స్తోత్రం. నమ్మి భూమి భూలోకమును తల్లక్రిందులు చేయువారు వీరే అని గుర్తించి దేవునిని నమ్మిన దయ్యములు కూడా ఉన్నాయి. గమనించండి, నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష, నమ్మిన వానికి సమస్తము సాధ్యమే.
విధింపబడు
దేవుని వాక్యం నమ్మితే, దేవుణ్ణి నమ్మితే, ఆయన వాక్యం మన హృదయంలో చేర్చుకుని నమ్మిక కలిగి ఉంటే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అంటున్నాడు.
సాధ్యం
ఎక్కడంటున్నాడు? మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు వచనములు అంటున్నాడు, నమ్మువానికి సమస్తమును సాధ్యమే. దేవునికి స్తోత్రం. ఏదో నమ్మటం కాదు, లోకంలో ఉన్న విషయాలు. దేవుని వాక్యాన్ని నమ్మాలి, వాక్యం చెప్పే మాటలను హృదయంలో భద్రం చేసుకోవాలి, దేవుణ్ణి నమ్మాలి. నీవు చేసే ప్రార్థన నెరవేరుతుందని నమ్మాలి. నీ బిడ్డలో దేవుడు, నీ బిడ్డలను దేవుడు క్షేమంగా ఉంచుతున్నాడని నమ్మాలి. నీవు చేసే ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడని నమ్మాలి. నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యం.
దేవునికి స్తోత్రం. నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నాడు.